Hi friends, welcome to Orey Macha YouTube channel. Punjab Kings ఫ్యాన్స్కి అయితే అదిరిపోయే good news. I P L two thousand twenty five వచ్చేసరికి కొత్త కెప్టెన్ ఎవరైనా అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. ఆ కెప్టెన్ ఎవరు, అదేవిధంగా ఇప్పటి వరకు పంజాబ్ కింగ్స్ తరపున ఎంతమంది కెప్టెన్గా చేశారన్న వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి మెగా ఆక్షన్ మాత్రమైతే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగిందని చెప్పుకోవచ్చు. చాలామంది ప్లేయర్లు మాత్రమైతే అత్యంత భారీ ధర వెచ్చించి అయితే కొనుగోలు చేయడం జరిగింది. రకరకాల ట్విస్టులతో మెగా ఆక్షన్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అయితే మెగా ఆక్షన్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ మాత్రమైతే అత్యంత భారీ ధర పెట్టి మాత్రమైతే శ్రేయస్ అయ్యర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఐపీఎల్ ఇప్పటి వరకు చూసుకుంటే హైయెస్ట్ ధరలో రిషబ్ పంత్కు ఇరవై ఏడు కోట్లు, శ్రేయస్ అయ్యర్కి ఇరవై ఆరు కోట్లు పెట్టి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత భారీ ధర పలికిన లిస్టులో చూసుకుంటే శ్రేయస్ అయ్యర్ రెండో స్థానంలో ఉండడాన్ని కూడా చెప్పుకోవచ్చు. శ్రేయస్ అయ్యర్ వచ్చేసరికి గత ఏడాది కోల్కతా నైట్ రైడర్స్ తరఫున ఆడడం జరిగింది. ఈ మెగా ఆక్షన్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ అతను వచ్చేసరికి ఇరవై ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఎలాగో కొనుగోలు చేసింది కాబట్టి క్యాప్టెన్ చేస్తారైతే అందరూ అనుకున్నారు. కాకపోతే ఇప్పుడైతే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. పంజాబ్ కింగ్స్ కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్ అయితే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. మన బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ గారు అయితే ప్రకటించడం జరిగింది. బిగ్ బాస్ షోలో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్ అయితే చేయబోతున్న అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. చేసిన వెంటనే పంజాబ్ కింగ్స్ మేనేజ్మెంట్ నుంచి అఫీషియల్ పోస్టర్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఓవరాల్గా పంజాబ్ కెప్టెన్గా వచ్చే సీజన్ అయితే శ్రేయస్ అయ్యర్ అయితే చేయబోతున్నాడు. అదేవిధంగా ఈసారి పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తి జట్టును అయితే మార్చిందని చెప్పుకోవచ్చు. కొత్త వాళ్ళని అయితే తీసుకోవడం జరిగింది. పాత వాళ్ళని అయితే మొత్తానికి అయితే మొత్తం చేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే హెడ్ కోచ్గా వచ్చేసరికి రికీ పాంటింగ్ అయితే నియమించడం జరిగింది. అదేవిధంగా కొత్త కెప్టెన్ శ్రేయస్ అయ్యర్, గతంలో వీళ్ళిద్దరు వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ తరఫున అయితే ఆడడం జరిగింది. టూ థౌజండ్ ఎయిటీన్లో వీళ్ళైతే ఇద్దరు కలిసి అయితే ఆడడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి ఆడినప్పుడు ఢిల్లీ క్యాపిటల్ అయితే రన్నర్ అప్గా అయితే నిలవడం జరిగింది టూ థౌజండ్ ఎయిటీన్లో. మరోసారి అయితే వీళ్ళది మరోసారి అయితే వీళ్ళిద్దరు అయితే రావడం జరిగింది పంజాబ్ కింగ్స్. మరి Punjab Kings I P L two thousand twenty ఫైవ్లో మాత్రం అయితే ఎంత మేరకు రాణిస్తారైతే చూడాలి. అదేవిధంగా మన శ్రేయస్ అయ్యర్ వచ్చేసరికి మొట్టమొదటిగా టూ టూ థౌజండ్ ఎయిటీన్లో సారథ్య బాధ్యతలు అయితే టూ థౌజండ్ ఎయిటీన్లో ఢిల్లీ క్యాపిటల్కి అయితే నియమించడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి ఆ తర్వాత రెండు సంవత్సరాలు ఢిల్లీ క్యాపిటల్ తరఫున ఆడడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్ అయితే కెప్టెన్గా అయితే చేయడం జరిగింది.
గత సీజన్లో చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్స్ విశ్వవిద్య అయితే నిలవడం జరిగింది శ్రేయస్ అయ్యర్ కెప్టెన్లో. మరి ఈసారి పంజాబ్ కింగ్స్ విశ్వవిద్య నిలవడంలో శ్రేయస్ అయ్యర్ మాత్రం అయితే ఎటువంటి రోల్ పోషిస్తారని అయితే చూడాలి. అదేవిధంగా ఈసారి మాత్రం అయితే పంజాబ్ కింగ్స్ అయితే ఓవరాల్ కొత్త జట్టుతోనైతే రాబోతున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు ఐపీఎల్ స్టార్ట్ అయ్యి పదిహేడు సీజన్లు అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. పదిహేడు సీజన్లో వచ్చేసరికి మన పంజాబ్ కింగ్స్ అనేది చాలా మంది కెప్టెన్స్ అయితే మార్చడం చెప్పుకోవచ్చు. వాళ్ళలో చూసుకుంటే పదిహేడు మంది ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. మొట్టమొదటిగా వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ కెప్టెన్గా యువరాజ్ సింగ్ అయితే చేయడం జరిగింది. ఆ తర్వాత కుమార సంగక్కర, Jayawardene, Gilchrist, David Hussey, Virender Sehwag, David Miller, Murali Vijay, Maxwell, Ravichandran Ashwin, K L Rahul, Mayank Agarwal, Shikhar Dhawan, Sam Curran, అదే జితేశ్వర్ శర్మ, ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ వంటి ప్లే ఇంతమంది ప్లేయర్లు అయితే ఢిల్లీ మన పంజాబ్ మేనేజ్మెంట్ అయితే కెప్టెన్ విషయంలో ఇంతమంది ప్లేయర్లు అయితే చేంజ్ చేయడం జరిగింది. అయినా కూడా టైటిల్ అయితే గెలవలేకపోయింది. కాకపోతే ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి ఖచ్చితంగా అంటే టైటిల్ గెలిచే అవకాశం అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈసారి కొత్త టీంతోనే వాళ్ళు బిల్డ్ చేసుకోవడం జరిగింది. కొత్త టీం అంటే చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మన పంజాబ్ కింగ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది ఒకసారి అంచనా వేసుకుంటే మాత్రం అయితే ఈ విధంగా ఉండే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నారు. ఒకసారి దాని గురించి పూర్తిగా అంటే పూర్తిగా తెలుసుకుందాం. మొదట మొట్టమొదటిగా వచ్చేసరికి ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి ప్రభు సిమ్రాన్ సింగ్, అదేవిధంగా మార్కో స్టోనిస్ అయితే ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు పంజాబ్ కింగ్స్ తరఫున మాత్రం అయితే. ఒక దిక్కు అయితే క్లాసికల్ ఇన్నింగ్స్ ఆడే సత్తా ఉన్న ప్లేయర్, మరొక వచ్చేసరికి భారీ హిట్టింగ్ చేసేగల ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. ప్రభు సిమ్రాన్ సింగ్ అయితే క్లాసికల్ హిట్టింగ్, మన మార్కో స్టోనిస్ అయితే హిట్టర్ అని కూడా చెప్పుకోవచ్చు. భయంకరంగా అంటే భయంకరంగా ఆడే సత్తా ఉన్న ప్లేయర్. ఆ తర్వాత చూసుకుంటే శ్రేయస్ అయ్యర్ అయితే రానున్నాడు వన్ డౌన్లో. ఆ తర్వాత ఫోర్త్ పొజిషన్లో చూసుకుంటే అస్మతుల్లా ఉమరాజా అయితే రానున్నాడు. ఆ తర్వాత చూసుకుంటే గేల్ మ్యాక్స్వెల్ గేల్ మ్యాక్స్వెల్ అయితే ఫామ్లోకి వచ్చిరంటే ఎటువంటి మ్యాచ్ అయినా మలుపు తిప్పే సత్తా ఉన్న ప్లేయర్ అని కూడా చెప్పుకోవచ్చు. గతంలో పంజాబ్ కింగ్స్ తరఫున గేల్ మ్యాక్స్వెల్ ఆడడం జరిగింది, కెప్టెన్గా చేయడం కూడా జరిగింది. మరోసారి అయితే హోమ్ టీంకి అయితే గేల్ మ్యాక్స్వెల్ అయితే రావడం జరిగింది. మరి ఈ సీజన్లో గేల్ మ్యాక్స్వెల్ ఎలా ఆడతారో అయితే చూడాలి. ఆ తర్వాత నేపా నే నేవాల్ వధేరా నేవాల్ వధేరా గత సీజన్లో ముంబై ఇండియన్స్ తరఫున మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. మరి ఈ సీజన్లో ఎంత మేరకు రాణిస్తారో అయితే చూడాలి. అదే శశాంక్ సింగ్ శశాంక్ సింగ్ గత సీజన్లో పంజాబ్ కింగ్స్ తరఫున మంచి అంటే మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఆ సీజన్లో వెలుగులోకి అయితే రావడం జరిగింది. ముఖ్యంగా శశాంక్ సింగ్ మాత్రమైతే బ్యాటింగ్తోనైతే అద్భుతమైన ప్రదర్శన చేయగల సత్తా ఉన్న ప్లేయరు. ఆ తర్వాత అర్మిత్ బార్ కానీ బాల్తో కానీ బ్యాట్తో కానీ రాణించే సత్తా ఉన్న ప్లేయరు. ఆర్కో ఆ తర్వాత మార్కో జాన్సన్, అదేవిధంగా అర్షదీప్ సింగ్ బౌలింగ్ పొజిషన్లో కీ రోల్ అంటే కీ రోల్ పోషిస్తారు. ముఖ్యంగా టీ ట్వంటీలో అర్షదీప్ సింగ్ పెట్టింది పేరు అని చెప్పుకోవచ్చు. బౌలింగ్ పొజిషన్ ఆ రేంజ్లో బౌలింగ్ చేయగల సత్తా ఉన్న ప్లేయరు. ఆ తర్వాత చూసుకుంటే యుజ్వేంద్ర చాహల్ చాలా స్పిన్నర్లో నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. మన గత సీజన్లో చూసుకున్న రాజస్థాన్ రాయల్స్ తరపున అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో యుజ్వేంద్ర చాహల్ అయితే మొదటి స్థానంలో ఉండడం చెప్పుకోవచ్చు. ఆ బౌలింగ్ ఆ రేంజ్లో ఉండడం జరిగింది. ఈసారి అయితే యుజ్వేంద్ర చాహల్ అయితే దక్కించుకోవడమే దక్కించుకోవడం జరిగింది పంజాబ్ కింగ్స్. ఇది అతిపెద్ద బలం అని చెప్పుకోవచ్చు స్పిన్ విభాగంలో చాలా వచ్చేసరికి. ఆ తర్వాత చూసుకుంటే యష్ ఠాకూర్ అయితే బరిలో దిగిన. ఓవరాల్గా Punjab Kings playing eleven I P L two thousand twenty five వచ్చేసరికి ఈ విధంగానే ఉండే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ప్రభు సిమ్రాన్ సింగ్, మార్కోస్ రోని, shreyas iyer, Azmatullah Omarzai, Glenn Maxwell, Nehal Wadhera, Shashank Singh, Harmeet Brar, Marco Jansen, Arshdeep Singh, Yuzvendra Chahal, Yash Thakur వంటి ప్లేయింగ్ లెవెన్తో ఈసారి అయితే బరిలో దిగనున్నారు. మరి చూద్దాం, ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కొత్త కెప్టెన్, అదేవిధంగా కొత్త హెడ్ కోచ్, అదేవిధంగా కొత్త ప్లేయర్లతోనే పంజాబ్ కింగ్స్ ఈసారి అయితే టైటిల్ గెలుస్తుందా లేదా అయితే చూడాలి. టైటిల్ కల కల నెరవేరుతుందా అయితే మనం ఆశిద్దాం. మరి చూద్దాం, ఐపీఎల్ గురించి ఇంకేమైనా అప్డేట్స్ రాగానే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.